Hello friends, Brahmamudi serial November 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ ఆటో నడపడం, అనామిక టెలికాస్ట్ చూసి వీళ్ళంతా ధాన్యలక్ష్మి అండ్ వీళ్ళైతే చాలా బాధపడతారు. ఇంట్లో అప్పును కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే అవమానిస్తూ ఉంటారు కదా, అందుకు నేను కూడా ఇంటికి చచ్చేదాకా రాకూడదని అనుకున్నాను అని కళ్యాణ్ అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. ప్రకాశం ఎమోషనల్ అవుతూ వచ్చి ఏంట్రా కళ్యాణ్ నువ్వు అనేది అని అంటాడు. అవును నాన్న, మీ ఇద్దరు వచ్చి మమ్మల్ని పిలిస్తే అప్పును కోడలుగా ఒప్పుకున్నట్లే అనుకున్నాను, కానీ అప్పుడే అమ్మ మనసులో ఏముందో ఇప్పుడే అమ్మ మనసులో ఏముందో పూర్తిగా అర్థమైంది. ఇంకెప్పుడు ఈ ఇంటికి నన్ను ఎవరు పిలవద్దు అని కళ్యాణ్ అంటాడు. అరే నేను నీ మంచి కోసమే నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను, దీంతో ఉంటే నువ్వు బాగుపడలేవురా అని ధాన్యలక్ష్మి అంటుంది. అయితే అనామికలాగా నాతో కూడా తెగదెంపులు చేసుకోమని బోధిస్తున్నారా అని అప్పు అంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, ఇంతమంది పెద్దల ముందు చెప్తున్నాను, నీ కోట్ల ఆస్తి వద్దు, మీరు వద్దు, మీ కొడుకు గొడ్డు కారం వేసి పెట్టిన అమృతంలో తింటాను అని కళ్యాణ్ విడిచిపెట్టను. ఇది రెండోసారి నన్ను పిలిచి అవమానించడం, ఇంకోసారి మీ కొడుకు వస్తానన్న నేను రానివ్వను అని అప్పు అంటుంది. దాంతో అంతా వాక్ అవుతారు. రా కవి అని కళ్యాణ్ తీసుకుని వెళ్ళిపోతుంది అప్పు. సంతోషంగా ఉందా అని ధాన్యలక్ష్మి ఇప్పుడు సంతోషంగా ఉందా, మనశాంతిగా ఉన్నావా అని ప్రకాశం అయితే అంటాడు. చిన్న విషయానికి ఇంత పెద్ద రాదంతం చేసావు, ఇద్దరిని బాధపెట్టి పంపించావు, వాడికి చచ్చినా రాడు అన్నాడు, ఇప్పుడు ఏం చేస్తావని ప్రకాశం అంటాడు. వాడు మన కన్న కొడుకండి, సరే వాడు దేంతో అయినా పోనివ్వండి, కానీ వాడికి న్యాయం జరగాలని ధాన్యలక్ష్మి అంటుంది. న్యాయం అంటే ఏంటి, ఏం కావాలని కోరుకుంటున్నావని అపర్ణ అడుగుతుంది. ఆస్తిని ముక్కలు చేయండి అని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో అందరూ ఆశ్చర్యంగా షాక్ అయిపోతారు. రుద్రాణి మాత్రం చాలా సంతోషపడుతుంది. నా కొడుకు వాట నా వాడికి ఇవ్వండి అని ధాన్యలక్ష్మి అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరు మూసుకొని వెళ్ళు అని ప్రకాశం అంటాడు. ఇంకా నోరు మూసుకోవాల్సిన అవసరం లేదు, ఇంతమంది ఆస్తిని అనుభవిస్తుంటే నా కొడుకు ఆటో నడుపుకుంటున్నాడు, వాడికి రావాల్సిన ఆస్తి వాడికి వస్తే దర్జాగా బతుకుతాడు కదా అని ధాన్యలక్ష్మి అంటుంది. దానికి నోర్మి అని ఇందిరాదేవి ఫైర్ అవుతుంది. నోర్మి ధాన్యలక్ష్మి, ఏం పిల్లలాటలు అనుకున్నావా, ఇది ఉమ్మడి ఆస్తి, తరతరాలుగా వస్తున్న ఉమ్మడి ఆస్తి, దీన్ని ముక్కలు చేయడం అనే అధికారం ఎవ్వరికీ లేదని అంటుంది. అవునమ్మా నువ్వు ఒప్పుకోవు, ఇంట్లో ఎవరు ఒప్పుకోరు, రాజు మాత్రం వారసుడిగా బతకాలా, కళ్యాణ్ మాత్రం పేదవాళ్ళ బతకాలా, ఎందుకు ఇంత వివక్షత నీకు అని అయినా ధాన్యలక్ష్మి మాట్లాడిన దాంట్లో తప్పేం లేదే, ఆస్తిని ముక్కలు చేసి ఎవరు వాటా వారికి ఇవ్వండి, కళ్యాణ్ రాహుల్ ఎవరి దారిలో వారు బతుకుతారని రుద్రాణి అంటుంది. ఓహో, రాహుల్ కూడా కళ్యాణ్తో పాటు ఆస్తి పంచాలా, అదా నీ ఆలోచన, అందుక నువ్వు ధాన్యలక్ష్మిని ఎగదోసేదని ఇంద్రాదేవి అంటుంది. అసలు నువ్వెవరు, నీకు ఈ ఇంటికి ఏం సంబంధం, నీకు నీ కొడుకు ఏం సంబంధం, ఇన్నాళ్ళు తల్లి కొడుకులను పోషించిందే ఎక్కువ, ఇప్పుడు నీ అసలు బుద్ధి బయటపడింది, బయటికి గెంటేస్తా అని చెప్పి అంటుంది. ఆస్తిలో వాటా అడిగేదాకా వచ్చావంటే మెడపట్టి గెంటేస్తా, నా ఇంటి ఆస్తి నుంచి నీకు చిల్లి కవ్వ కూడా రాదు, పో అవతలికి అని ఇంద్రాదేవి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏంటి చిల్లి కవ్వ రాదా, నన్ను మీరు పెంచుకోలేదా, ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, ఆస్తిని ముక్కలు చేయాల్సి వస్తే ఆడబిడ్డగా నాకు ఓ మొక్క ఇవ్వాల్సిందే అని చెప్పి రుద్రాణి తెగేసి చెప్తుంది.
అప్పుడు ప్రకాశం అంటాడు, చెరొక చిప్ప చేతికిస్తాం అడుక్కు తినండి, మధ్యలో నీ గొడవ ఏంటి పక్కవు అని చెప్పి అంటూ ఉంటాడు ప్రకాశం. ఏంటి ఇదంతా, వాడిని ఇంటికి రమ్మని ఒప్పుకున్నాం కదా, ఇంటికి రమ్మన్నాం, వాడు పెళ్ళిని ఒప్పుకున్నాం, వాడు ధాన్యలక్ష్మి నోరుకు భయపడి రానంటే ఆస్తిని ఎందుకు పంచాలని సుభాష్ అంటాడు. ఇలాగే నా నోరు మోయించండి, ఎలాగైనా ఆస్తిని సమభాగాలుగా పంచాల్సిందే, కళ్యాణ్ వాటా కళ్యాణ్కి ఇవ్వాల్సిందే, లేకుంటే నేను కూడా ఇంట్లో ఉండను, బయటికి వెళ్ళి నా బతికేదో నేను బతుకుతానని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు ప్రకాశం వెళ్ళవే వెళ్ళు, సంతోషంగా వెళ్ళు, నీ చేత కాకపోతే నేనే మెడపెట్టి గెంటేస్తానని ప్రకాశం అంటాడు. అప్పుడు ఆయన అంటాడు వాళ్ళ నాన్నగారు, తప్పు ఏం మాట్లాడుతున్నారో, మన ప్రయాణికులం కాదు కుటుంబ సభ్యులం, కొడుకు దీన చూసి తల్లిగా ధాన్యలక్ష్మి మాట్లాడటంలో తప్పు లేదు, టీవీలో చూసావుగా చీలికలు మొదలైనట్లు అంటున్నారు, ఇప్పుడు అందరూ బయటికి చెప్తే ఇప్పుడే మన కుటుంబంలో చీలికలు మొదలైతే నేను అంటున్నారు, దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాల్సిందని సీతారామయ్య అంటాడు. ఆస్తిని ముక్కలు చేయడం అంత సులువా అని ప్రకాశం అంటాడు. మీరు ఆపండి, మిమ్మల్ని నమ్ముకుంటే నా కొడుకు ఆటో డ్రైవర్ లాగే బతకాలి అని ధాన్యలక్ష్మి అంటుంది. చిన్నత్తయ్య ఎందుకు మీకు ఇలాంటి బుద్ధి పుట్టింది, రక్త సంబంధం కాదనుకుని మీ కొడుకు ఎంత దూరం బయట ఉంటాడని కావ్య అంటుంది. అయినా నువ్వెవరు నాకు చెప్పడానికి, భర్త వద్దు అత్తిల్లొద్దు అని వెళ్ళిందని నీకే హక్కు ఉందని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో అపర్ణ ధాన్యలక్ష్మిని గట్టిగా అరిసి, బంధాలను ముక్కలు చేయాలనుకున్నప్పుడే అర్థమైంది నీ బుద్ధి, నువ్వు ఈ కుటుంబాన్ని ఎంత దూరం తీసుకెళ్తావో చూసేందుకు పెద్దవాళ్ళు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని అపర్ణ అంటుంది. అది చూస్తాను, నా కొడుకు న్యాయం జరగకపోతే ఈ ఇంటికి ఒకే కోడలు ఉంటుంది, నేను ఉండను అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇవన్నీ ఇప్పటికిప్పుడు పరిష్కారం కావు, నేను ఆలోచించి పరిష్కరిస్తాను అని వాళ్ళ మామయ్య గారు సీతారామయ్య గారు అయితే అంటారు. సరే మామయ్య గారు అని లోపలికి వెళ్తుంది ధాన్యలక్ష్మి. ఇంకోవైపు అనామిక ఇంక ఈ ప్లాన్ అంతా తెలుసుకుని తెగ నవ్వుతూ ఉంటుంది. కంగ్రాట్స్ డార్లింగ్, అనుకున్నది అనుకున్నట్లు సాధించావు, కానీ ఆ ముసలోడు ఆస్తి పంచుతావా అంటాడు సామంత్. చచ్చినా పంచడు కాబట్టి నా మాజీ అత్త అదే ఆ కళ్యాణ్ మాదరు ధాన్యలక్ష్మి ఇంటి నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మొదలవుతుంది అసలైన రణరంగం. నేను ఏడ్చిన ప్రతి కన్నీటి బొట్టుకు దుగ్గిరాల కుటుంబం సమాధానం చెప్పాలని అనామిక అంటుంది. మరి ఇందులో నాకు వచ్చే లాభం ఏంటి అని సామంత్ అంటాడు. ఇంత తెలివి తక్కువ మాట్లాడతావేంటి సామంత్, అంతా కంపెనీ పడిపోతుంది, షేర్లు పడిపోతాయి, అప్పుడు నువ్వే ఆ కంపెనీని తక్కువ ధర కొనొచ్చు అని అనామిక అంటుంది. అబ్బా వీళ్ళు పెద్ద ప్లానే వేస్తారు, అప్పుడు నేనే నెంబర్ 1 అని సామంత్ అంటాడు. ఇంకోవైపు ఇంటికి ఇందుకే ఆటో నడపద్దు కళ్యాణ్ అంటుంది. ఇందుకే నేను నిన్ను ఆటో నడపొద్దు అన్నాను, నువ్వు కూడా నన్నే తప్పు పడుతున్నావా అని కళ్యాణ్ అంటాడు. చెప్పింది అర్థం చేసుకుని నేను పిజ్జా డెలివరీ చేస్తే మా ఇంట్లో వాళ్ళకి వచ్చే అవమానం ఏం లేదు, ఎందుకంటే నేను మొదటి నుంచి అదే చేస్తాను కాబట్టి. కానీ కోట్లకు వారసుడిగా ఉన్న నువ్వు ఆటో నడిపితే ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. ఇంకో దారి లేకుంటే ఆటో నడపచ్చు, అంటే ఆస్తులు పోయి ఉంటే ఆటో నడపచ్చు, కానీ గెలవడం కోసం ఫ్యామిలీ పరువు తీస్తామని తెలిసినప్పుడు అదే చేస్తావని అప్పు అంటుంది. ఆటో నడపడం ఆపరేటర్గానే చేయమని అప్పు అంటుంది. మరి తినడానికి తిండి ఎలాగా అని కళ్యాణ్ అంటాడు. నేనున్నా కదా అని అప్పు అంటుంది. అంటే దీనికోసం నీ గోలు వదిలేస్తావా, వాళ్ళు అన్నారని నువ్వు కూడా అనడం బాగాలేదు, ఎవరేమనుకున్నా నేను ఆటో నడుపుతున్నా, నువ్వు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నావు అని కళ్యాణ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకోవైపు కావ్య ఇంట్లో కళ్యాణ్ గురించి రచ్చ జరుగుతుంది. నేను ఏదో ఒక పరిష్కారం చూడకపోతే ఆస్తులు పంచుకుంటారు, ఎవరికి వారు వేరే కాపురం పెడతారని కావ్య అంటుంది. అల్లుడు గారు జోక్యం చేసుకోవద్దని చెప్పినప్పుడు నువ్వు చేస్తే తప్పు అవుతుంది కదమ్మా అని కృష్ణమూర్తి అంటారు.
ఆయన వెళ్ళిపోమన్నంత మాత్రాన మా బంధం పోతుందా? ఆయన కాదన్నంత మాత్రాన నేను ఆ ఇంటి కోడల్ని కాకుండా పోతానా? ఇప్పటికీ ఎప్పటికీ అది నా అత్తగారిల్లే, నేను ఆ ఇంటి కోడల్నే. ఆ ఇంట్లో ఉన్న ప్రతి మనిషి నా మనిషే. అది నా సమస్య, దాన్ని నేనే పరిష్కరిస్తానని తేల్చి చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకోవైపు రుద్రాణి ధాన్యలక్ష్మి లాన్లో తిరిగి ఆలోచిస్తూ ఉంటారు. ఇన్నాళ్లకు నేను కోరుకుంది ధాన్యలక్ష్మి చేస్తుంది, తనను వెనకడుగు వేయనివ్వద్దు అని అనుకుంటుంది రుద్రాణి. మా నాన్న ఆస్తి ముక్కలు చేసి పంచుతాడు అని అనుకుంటున్నావా అని రుద్రాణి అంటే, అలా చేయకుండా నేను ఊరుకుంటానా అనుకుంటున్నావా? ఇన్ని రోజులు వేరు నా కొడుకు ఇలా ఉన్నాడని తెలిసి మౌనంగా ఉంటే తల్లిగా నేను చచ్చిపోయినట్లే అని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో ఇంకా రుద్రాణి మరింత రెచ్చగొడుతుంది. ఇది నాకు కష్టం కాదు అవమానం, అందరూ ఆస్తిని దర్జాగా అనుభవిస్తుంటే నా కొడుకు అలా ఉండాలా అని ధాన్యలక్ష్మి అంటుంది. నేను కావ్య అడుగుపెట్టినప్పుడే వాటా అడిగితే నన్నే విలన్గా చూశారని రుద్రాణి అంటుంది. కానీ ఇది జరగకుండా కావ్య అడ్డుపడుతుందని చెప్తున్నాను, నువ్వు మాత్రం వెనక్కి తగ్గద్దు అన్నట్టు చెప్తుంది రుద్రాణి. ఇంకోవైపు జగదీష్ చంద్రప్రకాష్ గారు అంటే ఈరోజు సీరియల్ అయిపోయింది, ఇది కమింగ్ అప్లో వచ్చేది. జగదీష్ చంద్రప్రకాష్ గారి ప్రాజెక్ట్ని ఇద్దరు విడివిడిగా మనకు వచ్చేలా చేయండి, ఎవరైతే టైంకు పూర్తి చేసి మెప్పించి అది మనకు వచ్చేలా చేస్తారో వారే కంపెనీ సీఈఓగా ఉంటారు అని రాజుకు కావ్యకు పోటీ పెడతారు సీతారామయ్య గారు. నువ్వు కనుక ఓడిపోతే కావ్యను భార్యగా మనస్ఫూర్తిగా అంగీకరించి ఇంటికి తీసుకురావాలని రాజుకు మెలుగుపెడతాడు సీతారామయ్య. దాంతో రాజు కావ్య ఇద్దరు షాక్ అవుతారు. ఇంక ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోయిందండి. మొత్తానికి రుద్రాణి అనుకున్నది అయితే పాచికలు పారిచ్చింది మళ్ళీ ధాన్యలక్ష్మి చేతనే. చూద్దాం రేపటి ఎపిసోడ్లో మామగారు ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.